Hi, hello, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. మొన్నటి వీడియోలో బేసిక్ వార్మప్ ఎలా చేసుకోవాలి వాకింగ్ చేసిన తర్వాత అన్నది షేర్ చేశాను కదండి. సో అది చాలా మందికి హెల్ప్ అవుట్ అయింది, నన్ను మెసేజ్ చేశారు. Thank you so much అండి. ఇన్ కేస్ మీరు ఆ వీడియో కనుక మిస్ అయ్యింటే ఒకసారి చెక్ చేసేయండి. ఇవాళ వీడియోలో మనం అబ్డామిన్కి సంబంధించి, అంటే పొట్ట భాగం తగ్గాలి అనుకునే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండే కొన్ని ఎక్సర్సైజెస్ మీతో షేర్ చేస్తాను. మీరు ఫస్ట్ వాకింగ్ చేసుకొని వార్మప్ చేసుకున్న తర్వాత ఈ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎక్విప్మెంట్ ఏమీ అవసరం ఉండదండి. మనం హ్యాపీగా మన ఇంట్లోనే ఇలా ఒక స్పేస్ చూసుకొని అక్కడ ఒక మ్యాటో బెడ్షీటో ఏదో ఒకటి వేసుకొని హ్యాపీగా చేసేసుకోవచ్చు. You don't need anything అనమాట. సో ఇంట్లోనే ఉండి వర్కౌట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండే వీడియో. సో ఎస్పెషల్లీ అబ్డామిన్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ చూసేద్దాం. So let's get started. So బేసిక్గా ఈ రోజు అన్ని మనం మ్యాట్ పైన చేసే ఎక్సర్సైజెస్ చూద్దాము. సో ఫస్ట్ అయితే we all know very famous crunches. Crunches అంటే మనం లెగ్స్ ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పడుకొని మళ్ళీ లేవడం, లెగ్స్ పైకి లేవకుండా. ఇది అబ్డామిన్స్ అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసే అక్కర్లేదు, మెల్లగా ఎన్ని వస్తే అన్ని, ఒక ఫిఫ్టీన్ వస్తే ఫిఫ్టీన్, టెన్ వస్తే టెన్, ట్వెల్వ్ వస్తే ట్వెల్వ్, అలాగా ఒక సెట్లో ఆగకుండా. ఒక సెట్ అయిన వెంటనే థర్టీ సెకండ్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ second set and thirty seconds break and third third set, అలా అలా మీకు ఎన్ని రెప్స్ వస్తే అన్ని రెప్స్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అబ్డామిన్స్లోనే ఇప్పుడు మనం ఇలా చూసాం కదా, అలా కాకుండా you can do it with straight legs also. ఇలా కూడా చేయొచ్చు. టచ్ your toes, ఇలా ఇలా కూడా చేయొచ్చు. ఇది కూడా more effective on your belly. Next ఇది ఇప్పటి వరకు మనం ఏం చేసామంటే లెగ్స్ని స్టేబుల్గా పెట్టి అప్పర్ బాడీని లిఫ్ట్ చేసాం. దీనికి ఆపోజిట్గా కూడా చేయొచ్చు. అంటే మన అప్పర్ బాడీని స్టేబుల్గా పెట్టి లెగ్స్ లిఫ్ట్ చేయడం, ఇది కూడా చాలా ఎఫెక్టివ్. స్ట్రైట్గా పడుకొని హ్యాండ్స్ ఇలా సైడ్కి పెట్టుకొని లిఫ్ట్ your legs ఇలా. ఇవి మళ్ళీ కిందికి వెళ్ళిపోకూడదు, ఇక్కడే హోల్డ్ చేయాలి. మన హీల్ నేలని టచ్ అవ్వకూడదు. ఇలా జస్ట్ ఈ లెగ్స్ ఇలా స్ట్రైట్ యాంగిల్లో వస్తే సరిపోతుంది అన్నమాట. ఇలా ఎన్ని రెప్స్ వస్తే అన్ని రెప్స్. నెక్స్ట్ ఇప్పుడు మనం రెండు లెగ్స్ టుగెదర్ చేసాం కాబట్టి single single leg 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 raises కూడా చేయొచ్చు, లైక్ this.
ఒక కాలు నేల మీదే ఉండాలి, ఇంకో కాలుని ఒకటి లిఫ్ట్ చేయాలన్నమాట. ఇలా ఈ లెగ్తో టెన్ రెప్స్ అయిపోయిన తర్వాత ఈ లెగ్, సో దీంతో టెన్, దీంతో టెన్, రెండు అయిన తర్వాత ఒక సెట్ అయినట్టు. అప్పుడు థర్టీ సెకండ్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ సెట్ చేయొచ్చు ఇలా. ఓకే, ఇవి టుగెదర్ చేసాం అండ్ ఒక్కొక్క సింగిల్ లెగ్ చేసాం కదా. సో ఇప్పుడు upper body and lower body రెండింటిని లిఫ్ట్ చేయొచ్చు లైక్ this. ఇదేంటంటే కొంచెం మోర్ ఎఫెక్టివ్, కొద్దిగా కొద్ది రోజులు చేసిన తర్వాత ఈ వేరియేషన్ చేయడం బెటర్. నెక్స్ట్ లెగ్స్ ఇలా బెండ్ చేసుకొని ఇలా పడుకొని టచ్ your heels ఇలా. అంటే మన పొట్టలోని సైడ్ ఆబ్లిక్ ఉంటుంది కదా, అంటే ఇలా అటు ఇటు సైడ్స్ అవి ఇట్లా కాంట్రాక్ట్ అండ్ ఎక్స్పాండ్ అవ్వడం కోసం అనమాట. ఇలా ఈ లెగ్స్ మీ ఇష్టం, కొంచెం మీకు స్టార్టింగ్ అయితే ఇలా దగ్గరకు పెట్టుకోవచ్చు, మీరు ఎంత స్క్వీజ్ చేయగలిగితే అంత, కొంచెం డిస్టెన్స్ కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు అట్లా అనమాట. మీకు ఎంత స్ట్రెచ్ అవ్వగలుగుతున్నారు అనే దాన్ని పెట్టుకొని మీరు అటు ఇటు ఇలా హీల్ టచ్ చేసుకోవచ్చు. Coming to the next one, alternative knee touches. Like ఇలా ఉంది కదండి, ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా opposite knee and elbow touch అవ్వాలన్నమాట. అండ్ ఇది మొత్తం ఇలా పడుకొని హెడ్ దీని మీద పడుకొని ఇట్లా చేయకూడదు, కొంచెం ఇట్లా రేస్ చేయాలి. ఇదేంటంటే అప్పర్ అబ్డామిన్ తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇది మనం లెగ్ రైజ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనకి అబ్డామిన్స్లో ఉన్న మజిల్స్ అన్ని కూడా కాంట్రాక్ట్ అవుతాయి కాబట్టి ష్రింక్ అవుతాయి. సో ఆల్టర్నేటివ్ ఇది చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే, టెన్ రెప్స్ త్రీ సెట్స్. ఇప్పుడు మనం బెంట్ నీస్ అండ్ ఎల్బోస్ చేసాం కదా, అలాగే ఆల్టర్నేటివ్ టో టచెస్ కూడా చేయొచ్చు. ఇలా పెట్టి right hand and left leg ఇలా, మళ్ళీ గో బ్యాక్, మళ్ళీ రైట్ సైడ్. సో ఇలా టెన్ రెప్స్ చేసుకోవచ్చు. అంటే ఈ లెగ్తో టెన్ అవ్వాలి, ఈ లెగ్తో టెన్ అవ్వాలి. Ten reps three sets. First time చేసేటట్టయితే అన్నీ ఒక్కొక్క సెట్ చేయండి. తర్వాత ఒక వన్ టూ డేస్ అయిన తర్వాత టూ సెట్స్ చేయడానికి ట్రై చేయొచ్చు. టూ సెట్స్ కూడా చేస్తున్నా మంచిగా ఉంది అనుకున్న తర్వాత త్రీ సెట్స్ చేయొచ్చు. సో అలాగా మీరు సెట్స్ని అంటే నెంబర్ ఆఫ్ రెప్యుటేషన్స్ని పెంచడం వల్ల మీకు ఆ పర్టికులర్ మజిల్లోని ఫ్యాట్ సెల్స్ అన్ని కరిగి ఆ మజిల్ మీకు మంచిగా అవుతుంది అనమాట. సో అలాగా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళాలి రెపిటేషన్స్ అండ్ సెట్స్. మీరు కావాలనుకుంటే రెపిటేషన్స్ కూడా పెంచొచ్చు. అంటే ఒక సెట్లో పది, రెండో సెట్లో పదిహేను, మూడో సెట్లో ఇరవై చేయొచ్చు. లేదా పది, పన్నెండు, పద్నాలుగు అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే నెంబర్ ఆఫ్ సెట్స్ పెంచొచ్చు. పది పది పదే చేయొచ్చు. రెండు సెట్లు, మూడు సెట్లు, నాలుగు సెట్లు, ఐదు సెట్లు అలా కూడా చేసుకోవచ్చు. మీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే అలా చేయొచ్చు. సో ఇది నెక్స్ట్ ఇలా ఈ పొజిషన్లోకి వచ్చి ఈ పొజిషన్ ఉంది కదండి, దీన్ని ఇలా మౌంటైన్ పొజిషన్ అంటాం దీన్ని మనం. ఇలా మౌంటైన్ అండ్ then cobra అంటే ఇలా. సో ఇలా పైకి వెళ్ళాలి, మళ్ళీ ఇలా లోపలికి. సో దీన్ని మనం మౌంటైన్ అండ్ కోబ్రా పోజ్ అంటాము. సో ఇది బ్యాక్ని మంచిగా యాక్టివేట్ చేస్తుంది అన్నమాట. ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, ఎక్కువసేపు లాంగ్ అవర్స్ కూర్చుని ఉండేవాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిన ఎక్సర్సైజ్ ఇది. ఇలా చేయడం వల్ల మన బ్యాక్కి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, త్వరగా బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. ఇలా ఉంది కదా, దీన్ని మౌంటైన్ క్లైంబర్స్ అంటారు. అంటే మౌంటైన్ అంటే ఈ పొజిషన్ కదండి, దీన్ని మనం లెగ్ని లోపల తీసుకురావాలన్నమాట. ఇలా one two three four five six ఇలా ఇలా స్ట్రైట్గా నీని లోపలికి తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలి. అలాంటివి చేయొచ్చు. నెక్స్ట్ ఇది కొంచెం కంఫర్టబుల్ అయిపోయాము అనుకుంటే క్రాస్గా చేయొచ్చు అనమాట. అంటే మనం ట్విస్ట్ కూడా చేయొచ్చు. ఈ నీని, I mean right నీని లెఫ్ట్ హ్యాండ్ దగ్గరికి ఇలా one two three four five six అలా అనమాట. సో ఈ ఎక్సర్సైజెస్ అన్నీ ఏంటంటే not just for abdomen, మనం ఇలా హోల్డ్ చేసినప్పుడు మన హ్యాండ్స్ పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది, మనం ఇక్కడ కూడా మనం అది ఫీల్ అవ్వచ్చు. సో ఇవి చాలా ఎఫెక్టివ్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ప్లాంక్ అంటే ఇలా ఎల్బోస్ పైన వెళ్ళి బాడీని అంతా ఒక స్ట్రైట్ లైన్లో ఉంచి ఇలా హోల్డ్ చేయాలి. టైమర్ పెట్టుకోండి, మీకు ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అంతసేపు. ఈ బాడీ ఇలా డౌన్ వెళ్ళిపోకూడదు, అలానని మరీ ఇలా ఉండకూడదు. సో స్ట్రైట్ లైన్లో ఇలా ఉండాలన్నమాట. ఇలా స్ట్రైట్గా చూస్తూ అంతా ఒక స్ట్రైట్ లైన్లో ఉన్నట్టుగా ఉండాలి. సో ఇది థర్టీ సెకండ్స్ హోల్డ్ చేయొచ్చు, ఫార్టీ సెకండ్స్, ఫార్టీ ఫైవ్, ఇంకా ఎక్కువ హోల్డ్ చేయగలిగితే వన్ మినిట్ వరకు కూడా హోల్డ్ చేయొచ్చు. సో ఈ ప్లాంక్ హోల్డ్స్ కూడా చేసుకుంటే ఇది లాస్ట్ వేరియేషన్ ప్లాంక్ హోల్డ్స్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే అప్పటికి కొంచెం బాడీ మిగతా మజిల్స్ అన్ని కాస్త ఆల్రెడీ వేరియేషన్స్ చేసి ఉంటాం కాబట్టి కొంచెం కామ్ డౌన్ అవుతాయి అన్నమాట. సో ఇది ప్లాంక్. నెక్స్ట్ ఇలా వజ్రాసనంలో అండి, చేతులు ఇలా పెట్టి ఇలా one two three four five six seven eight అలా. నేను సైడ్ యాంగిల్లో కూడా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టి చేతులు వన్ టూ త్రీ ఫోర్, ఇది ఇలాగా స్ట్రెచ్ చేయాలి అబ్డామిన్ని. ఇలా వచ్చినప్పుడు లోపలికి ఇలాగ ష్రింక్ చేయాలి. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఇలా స్ట్రెచ్, మళ్ళీ ష్రింక్, మళ్ళీ స్ట్రెచ్ అండ్ ష్రింక్, ఇలా అన్నమాట.
So ఇది కూడా చాలా మంచి exercise for the upper body and మనకి ఈ బాడీని కూడా మనకి ట్రైన్ చేయడానికి, అంటే మన టమ్మీని కానివ్వండి, థైస్ని కానీ వాటిపైన కూడా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇది కూడా ఒక మంచి ఎక్సర్సైజ్. మీరు ఇది కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ రెప్స్ అలా మీ కంఫర్ట్ జోన్ బట్టి చేసుకొని నెంబర్ ఆఫ్ సెట్స్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇప్పటి వరకు చూసిన ఎక్సర్సైజ్ అన్ని కూడా అబ్డామిన్ అంటే ఈ పొట్ట భాగం ఇదంతా తగ్గడానికి యూస్ఫుల్ అయ్యే ఎక్సర్సైజ్ అన్నమాట. సో మీరు వీటిని రెప్స్ ని పెంచుకుంటూ వెళ్ళొచ్చు, అంటే రెపిటేషన్స్ ని అండ్ అలాగే సెట్స్ ని పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇది చేయడం వల్ల డిఫరెన్స్ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్ లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇన్ కేస్ ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అవుట్ అయితే కనుక do definitely comment and let me know. So so that's it for today friends. See you all in another video. Till then take care and bye.